Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా శ్రీ బెలగల్ మండలం పోలకల్ గ్రామంలో న్యూ కేటగిరి విభాగం వచ్చిన జత రేమట నడిపి గిడ్డయ్య నాయుడు గారి గిత్త, ఎనగండ్ల పెదనాగప్ప గారి గిత్త. ఇది లెఫ్టా రైటా? ఇది అవునా?
అట్టేదే పాటకు నీళ్ళు.
ఇది రైట్ సైడు, అది లెఫ్ట్ సైడు. ఫస్ట్ టైం ఇప్పుడు రెండోసారి ఇది కంబైన్ ఆడబట్టి
మొన్న ఆడింది రెండో పందెం.
తేనకల్లో మూడో ప్లేస్ వచ్చినాయి.
తెరకల్ మూడో ప్రైజ్.
ఇప్పుడు రెండోసారి కంబైన్ వేసుకోబడి నాకపోతాం
అనుకోంది మన పులి.
అనుకోని అది.
నిన్న జరిగినది అది.